అల్లం.
లాంగ్ వీడియో పెడుతుంది, లాంగ్ వీడియో పెడుతుంది, రాముడు.
డాడీ ఫ్రెండ్స్ షాప్కి పోతారు. డాడీ ఫ్రెండ్స్
చిన్న పట్టణంలో లేదా? లేదా? వీటిని మమ్మీ
నీరు బ్లాక్.
జనుమ ఇది చిన్న పట్టి ఇది కూర్చున్నాను చేసు.
ఇక్కడ ఉండాలి రెండు కింద లేకపోతే ఆడ ఉంటుంది.
ఎర్ర పట్టి ఇది.
కింద జండు బామ్.
చిన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ఏం కర్రీ అవుతుందో చూపిస్తాను చూడండి. ఏం కర్రీ అవుతుంది?
చేసుకోండి వాటర్.
వాటర్ కర్రీయా?
వాటర్ అంటే వాటర్ కర్రీ అంటారు.
టమాటా కర్రీ అవుతుంది ఫ్రెండ్స్, టమాటా చారు. అన్నం అయిందా? రైస్ అయితే అయిపోయింది, కర్రీ అయితే అవుతుంది. పాలు పెట్టింది, పాలు టీ తాగాలి. నేనైతే మార్నింగ్ అయితే కంపల్సరీ లేవగానే అయితే బ్రష్ చేసుకోగానే టీ అయితే తాగాలి.
బాక్సులు కడిగి.
బాక్సులు లేవా? సరిపోతుందా? ఎట్లా కట్టేస్తుంది అదే కదా నా బాధ, కట్టరాదని.
టచ్ చేసి ఇంత యాక్షన్ చేసింది. హాస్పిటల్కి వెళ్తే ఏడుస్తారు కదా డాడీగా.
అదే వీడియో.
ఇట్లా.
అసలు అది ఏముంది డాడీ, అసలు ఏం కనిపించట్లేదు కదా.
ఇది ఎట్లా కట్టాలి ఏమంటారు అయితే.
మరి హాస్పిటల్కి వెళ్ళాలి కదా.
వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్ కాదు, అది పట్టి పట్టి కట్టి.
ఇక్కడే కదా మెయిన్.
ఇక్కడ కూడా.
అది ఎట్లా కట్టాలి? అదే కదా బాధ.
మరి పైన కట్టు, ఇక్కడ దాకా వస్తుంది.
అది ఎట్లా కట్టాలి సారు?
పాలు కూడా ఆగమవుతాయి మరి.
ఆ? అవును.
గుర్తుంటాడు, గట్టి కొత్తు. సో ఇట్లా పిసుకు, గట్టిగా లాగు.
ఏంది ఇట్లుంది కుక్క కుక్క.
మరి దాన్ని కట్టరాదే, అదే కదా బాధ. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వాటర్ పోస్తారు కదా, పాలైతే రాగలేదు. ఈ గ్యాస్ స్టవ్ అయితే చిన్నగా వస్తుంది. ఇది రిపేర్ చేయించాలి. ఎంత పెట్టినా కానీ పోయినా మంట మాత్రం చిన్నగా వస్తుంది, ఎక్కువ రావట్లేదు.
కొంచెం అడగంటుండవు. పిల్లలు తినండి రా బిర్యానీ. కొంచెం దీంట్లో కొంచెం వాటర్ వేసి కరివేపాకు వేసి కొత్తిమీర వేయాలి. సరే, వాటర్ వేసి చాలా.
ఉమ్.
ఆ?
Spoon spoon.
కొన్ని వాటర్ ఇచ్చాను. అట్లా మసాలా కూడా కొంచెం వేసేస్తాను. పాలు కూడా పొంగిపోయాయి. చాలా కొంచెం చిన్న హోల్ పెట్టిన అందుకే పడతలేదు. చాలా
కొత్తిమీర దింపేటప్పుడు వేయాలి, ఇప్పుడు వేయద్దు.
నాకు తెలుసు.
ఇప్పుడు నేను చెప్పకుండా వేసేదాన్ని.
అంటే ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే అయిపోతుందిలే అనుకుని. ఇదిగోండి పిల్లలు అయితే ఇప్పుడు నైట్ బిర్యానీ ఉంటే తింటున్నారు. ఇంకా బాక్సులు పెట్టాలి, టైం అయితే 8 అవుతుంది. ఇంకా ఉంది బిర్యానీ. నేను మార్నింగ్ టిఫిన్కి కూడా సరిపోయేటట్టు చేస్తాను అనమాట. ఇదిగోండి బిర్యానీ ఇంకా ఉంది. మా జష్ అయితే చెయ్యికి అయితే ఏదో ఒకటి చేసుకుంటారు. అది చూడండి చూసారా, చెప్తా కదా జష్ చిన్నప్పటి నుండి ఇదే పని, ఏదో ఒకటి తగిలించుకుంటాడు, ఏదో ఒకటి చేసుకుంటాడు. అంతేనా? నొప్పి వస్తుందా? ఇంకా టమాటా చారు అయిపోతే టీ అయితే పెట్టేసిన. టమాటా చారు అయిపోతే మసులు బాగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తా, బాక్స్లో పెట్టాలి. నేను ఎప్పుడైనా కూడా నైట్ నాన్ వెజ్ తిన్నాను అనుకోండి, ఖచ్చితంగా మార్నింగ్ టైంలో అంటే నెక్స్ట్ డే టమాటా చారు లేదా రసము ఇలాంటి కర్రీస్ చేస్తా. ఎందుకంటే మళ్ళీ అది కొంచెం డైజెషన్ కాకపోయినా ఫ్రీ అయిపోతుంది అనమాట స్టమక్ అనేది. అందుకని నాన్ వెజ్ తిన్న నెక్స్ట్ డే ఖచ్చితంగా చారు లాంటి కర్రీస్ చేస్తాను. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా బాక్సులు పెట్టేసి పిల్లల్ని పంపించేయాలి. మార్నింగ్ టైంలోనే ఫుల్ హడావిడి హడావిడి ఉంటుంది అనుకో. నాకే కాదు ప్రతి ఒక్కరికి ఇట్లనే ఉంటుంది ఇంట్లో ఆడవాళ్ళకి. ఎందుకంటే ముగ్గురికి అన్నం, ఇంకా ఇంకొకరికి వేరే బాక్స్ దొరకాలి, ఆ బాక్స్లో వేయాలి. ముగ్గురికి కర్రీ రైస్, మా ఆయనకేమో బిర్యానీ టిఫిన్. ఇప్పుడు వెళ్ళగానే బ్రేక్ఫాస్ట్ అక్కడే చేస్తాను అనమాట. అందుకని ఈ టిఫిన్లో ఏమో ఇంకా బిర్యానీ,
ముగ్గురికి బిర్యానీ, ఇద్దరికి టీ.
నాకు టీ. అది కొంచెం చల్లగా అయిన తర్వాత పెడతా.
ఇద్దరికి టీ. చూడండి,
టీ కొంచెం తక్కువనే తాగుతున్నా, మరీ ఎక్కువ తాగట్లేదు. ఎందుకంటే ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను. చిరాకు చిరాకుగా ఉంది. మార్నింగ్ తలస్నానం చేసి వెళ్ళాను కదా షాప్ దగ్గరికి, చిరాకుగా ఉంది. ఇప్పుడైతే 3 అవుతుంది నేను ఇంటికి వచ్చేసరికి. ఇప్పుడైతే అన్నం తిన్నా. ఇంకా పిల్లలు అయితే రాలేదు. ఈరోజు మార్నింగ్ టమాటా చారు చేస్తాను. టమాటా చారు, కానీ నాకు టమాటా చారు వేడన్నంలో అయితే తినాలనిపిస్తుంది, ఇట్లా చల్లగా ఉన్న దాంట్లో తినాలని. ఇదిగోండి, అసలు అన్నమే తినాలనిపించట్లేదు, ఎందుకో తెలియదు కానీ అన్నం తినాలనిపిస్తలేదు. కానీ తినాలి తప్పదు, మన హెల్త్ బాగుండాలంటే తినాలి కదా కొంచెం. అందులో మా ఆయన ఫోన్ చేసి ఒకటే గోల అనమాట, ఇంకా తిన్నావా తిన్నావా తిన్నావా. ఓకేనా, ఇప్పుడైతే అన్నం తినేస్తున్నా. మీరందరూ తిన్నారా? టైం అయితే 3 అవుతుంది. గ్యాస్ వచ్చిందనమాట. ఇదిగోండి, గ్యాస్ వస్తే ఫోన్ చేశారంట, అందుకని ఇంకా వచ్చాను. అసలైతే ఈరోజు రావద్దు అనుకున్నాను, కానీ ఇంకా గ్యాస్ ఇదిగోండి వచ్చేసింది. గ్యాస్ వచ్చిందని చెప్పేసి ఫోన్ చేస్తే వచ్చి గ్యాస్ తీసుకున్నా. ఇప్పుడైతే తింటున్నా, ఇక ఎలాగో వచ్చాను కదా అని చెప్పేసి. షాప్కి మాకు మధ్యలో దగ్గరే మాకు షాపు, కానీ ఏంటంటే ఇక్కడ మ్యారేజ్ జరగడం వల్ల ఏంటంటే అక్కడ రోడ్డు క్లోజ్ చేశారు, ఇంకా అట్లా తిరిగి రావాల్సి వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే మా ఇంట్లో ఈవినింగ్ కర్రీ అయితే ఏం చేయకుండా పల్లీలు పచ్చడి చేస్తే ఎలా ఉండిద్దని ఇక మా ఆవిడైతే ట్రై చేస్తుంది. చూడండి, మెల్లగా అంత సౌండ్ చేయొచ్చు.
ఇది పొద్దున కూడా ఉంటుందేమో, అంటే దోశలకు అది ఇడ్లీలకు ఎక్కువనే వేయాలా? ఎక్కువనే వేస్తున్నా.
చూడండి, పల్లీలు అయితే ఒక పావు కేజీ వేసింది. పల్లీలు అయితే వేసింది ఫ్రెండ్స్. వేపుతున్నావా పల్లీలు? చింతపండు కూడా వేస్తావా? అవి రుబ్బుతావా లేకపోతే మిక్సీ పడతావా?
రోలు లేదా?
రోలు తీసుకొచ్చి రోలు రుబ్బితే బాగా టేస్ట్ ఉంది తెలుసా మిక్సీల కంటే. తినకు నువ్వు, తినకుండా చెయ్యి.
పిల్లలు కదా తింటా.
అవి తినడానికి కాదు, తినడానికి కానీ ఇట్ట తినడానికి కాదు. మళ్ళీ పచ్చిమిర్చి ఎన్ని
కారం ఉండాలి కదా పచ్చడి అన్నంలో.
అవి అన్నంలో కారం ఉంటేనే బాగుంటుంది, కారం లేకపోతే బాగుంటుంది, టేస్ట్ ఉండదు.
అదే తప్పండి.
సరిపోయింది. ఎన్ని సరిపోదు?
పిల్లలు తింటారా?
ఎన్ని తినరు?
టైం అయితే బాగానే అవుతుంది. అంటే ఎంత టైము?
టైం 8 అయిపోయింది.
ఎనిమిది అప్పుడు షాప్ దగ్గర బాగానే అయిపోయింది.
అయితే ఇప్పుడు 8:20, 8:30 అయింది.
అదే
ఎగ్జాక్ట్ 8:30 అయింది. నిజమా? 8:30 అయింది.
8:30 అంటే వస్తే 8 అంటే
8:32 అయింది మా ఖచ్చితంగా. ఆకలి అవుతుంది.
చాలా రోజులు నాకు ఇంకా పల్లీలు పచ్చడి చేసుకున్నాను.
కాస్ట్ బాగుందని ఆలోచిస్తున్నావా?
నువ్వు తిన్నావని ఆలోచిస్తున్నా.
ఏం కాదు, తింటారు.
నీకు ఇష్టం కదా.
ఇది కాదు, ఇది మన కారం ఉంటుంది చూసావా, రొయ్యల కారం.
ఇంకా ఇది మాకు అలవాటు,
వేడి వేడి అన్నంలో మళ్ళీ ఉండిద్ది.
అది మాకు అలవాటు.
నిజం, భలే టేస్ట్ ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా తిన్నారో లేదో, మా సైడ్ అయితే మా అమ్మ అయితే రొయ్యల కారం చేస్తుంది వేడి వేడి అన్నంలో, భలే టేస్ట్ ఉండిద్ది వాళ్ళకి.
అది మాకు అలవాటు, ఇది మీకు అలవాటు. పల్లీల పచ్చడి
ఈ పచ్చడి మేము తినం అమ్మా, ఇట్లా మాకు అంత ఎక్కువ అలవాట్లేదు ఈ పల్లీల పచ్చడి.
మస్తు ఉంటుంది. మనోళ్ళకి మస్తు
అవునా?
కొంచెం చల్లగా.
పల్లీలు అయితే మొత్తం వేసింది ఫ్రెండ్స్. ఇది చల్లగా కావాలా?
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి చెప్తావా తర్వాత? ఇవి అయితే ఇన్ని పచ్చిమిర్చి అయితే ఉన్నాయి.
చిన్న చిన్న
కానీ అట్టే బాకమ్మాయి.
చిన్నది మూత
అరే స్వామి, నువ్వు మామూలు దాని ఆపాలా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అది కాసేపు అయితే ఫ్రై కావాలి.
అది కలవాలి కాబట్టి
అబ్బో మామూలు ప్లాన్ కాదు, పెద్ద ప్లానే.
కాదు అది కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అంటే వాటర్
ఆయిల్ అయితే ఆయిల్ ఉడికి ఏముండిద్ది?
వాటర్ ఉంటాయి కదా, పచ్చిమిర్చి కడిగింది అది అందుకే.
తినబాక పొదుగులు తింటావా? అరే చెప్తే తిని తింటారా స్వామి పిల్ల. అర్థమైందా?
మా వాళ్ళైతే ఏందయ్యా ప్రాజెక్ట్ వర్క్ ఇది? బాయ్ తమ్ముడిదా? చిన్నడా నీదా ప్రాజెక్ట్ వర్క్? మరి ఏంది అది? అంటే దేనికి సంబంధించింది అది? అర్థం కాల. ఇప్పుడు అది ఏం ఇది ఎట్లా వెలిగిద్దా ఇది? మరి చూసే మరి ఎందుకు రావట్లేదు?
వెలుగుతుంది కానీ అంత వెలుగుతలేదు అంత.
ఇప్పుడు ఇవన్నీ కొనుక్కొచ్చావా ఎట్లా ఇవన్నీ?
200 కట్టింది.
200?
50 50 చేసుకున్నాను నలుగురు.
ఆహా, నలుగురు కలిసి ఈ ప్రాజెక్ట్ వర్క్ అన్నట్టు ఇది.
అది చేసి చిన్నపిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఆహా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలా మీరు? అబ్బో పర్లేదు. ఫ్రెండ్స్ చూడండి ఏందో చేస్తున్నారు వీళ్ళు మా వాళ్ళు.
ఆయిల్ పైన
వాళ్ళు పైన పడిన తోలేసిద్ది.
అండ్ కొంచెం ఫ్రై అయితే అయిపోయింది మరి.
ఉల్లిపాయ అంట రోజు అంట ఉదయం పూట తింటే మంచిదంట. మరి మొహం కడుక్కొని తినాలంట.
కొద్దిగా
గుండెకి కూడా మంచిదంట అది. మళ్ళీ అది గోరు ఇరిగిందా?
ఇదిగో అదిగో ఇదిగో ఇందులో లోపలికి పోయింది, ఎర్రగా కనబడుతుందా? ఇంట్లోకి లోపలికి పోయింది అది. దానికి దాకింది కరెక్ట్గా ఉంటుంది.
అట్టట్టు పోయింది చూసుకోవా?
చూసుకున్నా, చూసుకొని
చూసుకొని పోయింది అది.
మరి ఇట్లా కడుగుతుంటే
చూసుకోవాలి. కడిగిన దాన్ని పొడుచుకుంటామేంది దానికి ఏలు దానికి.
కావాలి వస్తుంటే అట్లా అయిపోయింది.
పుట్టంత పోవాలా?
కాలుతానే వేడిగా ఇంకా. ఇక్కడ ఏం చేసుకోవచ్చు.
పుట్టు
ఏం కాదు. ఇది చల్లగా.
చల్లగానే. ఇప్పుడైతే పల్లీలు అయితే మిక్సీలో అయితే వేస్తుంది.
ఫస్ట్ కొంచెం కారం తక్కువ అవుతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి కొన్ని వేసినాను.
కారం.
ఇప్పుడు మళ్ళీ తర్వాత వెల్లుల్లి.
అల్లం ఏమైనా
గందులు అల్లం వేస్తారా? తెలివి.
వేస్తామేమో అని అనుకో.
తెలివి బాగుంది.
అయ్యేంటి?
జీలకర్ర.
జీలకర్ర.
మిక్సీ అంతా సౌండ్ వస్తుంది. కొంచెం కొంచెం చింతపండు.
చింతపండు పులుసు లైట్గా. ఎందుకు, పులుపు కోసమా?
కొంచెం.
అబ్బాయి తొందరగా అయింది అయింది. ఇది పచ్చడి అయితే అన్నం తిన్నా తల ముద్ద.
కారం పెట్టేసి.
తాలింపు పెట్టాలి మళ్ళీ ఇది. అబ్బో, పెద్ద వ్యవహారం ఉంది. ఈ మిక్సీ అయితే అయిపోయింది పట్టం, చూసారు కదా. దీంట్లో ఇప్పుడు తాలింపులో ఎన్ని మిరగాయలు ఇవన్నీ వేస్తారు కదా.
ఇష్టం మరి.
ఏది?
పచ్చడి.
ఎట్ట చేద్దాం కానీ.
పచ్చడి పచ్చడి అయిపోయింది.
ఎత్తి తేబాకమ్మాయి.
ఎట్లేదు అబ్బాయి.
ఏందో చేస్తుంది అమ్మాయి.
మిర్చి అయిపోయింది. నిన్న తెద్దాం అనుకున్నా, మర్చిపోయా.
ఏ?
ఎండుమిర్చి.
ఎన్ని మిరగాయల? కొన్ని తాలింపు గింజలు.
కరివేపాకు సరిపోతుంది.
కళ్ళ పడితే జాగ్రత్త.
నువ్వు దూరం ఫస్ట్.
అయితే అయింది. తాలింపు అయితే అయితే కథం అయ్యింది అదే.
మరీ నోట్లోకి వస్తాయి.
ఏం కాదు, బాగుంటాయి. మిరపకాయలు ఘాటు ఉండిద్ది అయితే.
పచ్చడి అసలు నాకు తెలిసి సప్పగా ఉంటుంది కొంచెం, కారం ఉంటే బాగుంటుంది.
కారం అంటే మామూలు కారం వేస్తాం.
జీలకర్ర. వెరైటీ ఉంటుంది కాదు.
ఏమైనా తింటే కానీ తెలిసింది వ్యవహారం.
అన్నంలో అన్నంలోకి పచ్చడి. మేము చేసుకుంటున్నాము.
ఏం
అంటున్నా కానీ.
మేము చేసుకున్నాం ఇది అన్నం లేదు తినమా? మాకు ఓన్లీ ఇది ఇవి చట్నీ మామూలుగా మనం బోండాల్లో కానీ పూరీలకి ఓ పూరీలో కూడా తినరు ఇవి.
చట్నీ అంటే రుబ్బితే ఇంకా బాగుంటది.
ఆ?
రోట్లో.
అదే నేను అంటే రోడ్లు తిన బాగుంటుంది.
కొన్ని వాటిని నచ్చని వాళ్ళు కూర తెచ్చుకోరు. అయినా మీకు అట్లా ఆప్షన్ అయితే మీరు అయ్యే తెచ్చుకుంటున్నారు, ఇది తినరు.
అది ఉడకాల ఇప్పుడు మళ్ళీ ఏమన్నా?
ఏం లేదు. 1 మినిట్.
ఫైనల్లో సాల్ట్.
కొత్తిమీర కూడా వేస్తాం.
ఏంది వెరైటీ వెరైటీ చేసింది వంటలు.
దీంట్లో కొత్తిమీర ఏం చూస్తున్నా, మిక్సీలో వేయాల్సింది అసలు, కానీ మర్చిపోయాను. ఫ్రై చేసి వేస్తే బాగుంటది.
ఎంత వెరైటీ వెరైటీ చేస్తున్నావుగా. తినేదే వ్యవహారం అది, తినే వ్యవహారం?
ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టాలి ఇది. అసలు దీంట్లో వేయద్దు, కానీ దీంట్లో వేస్తాను ఇప్పుడు.
అదే వ్యవహారం, తినే వ్యవహారం, తినే వ్యవహారం అని. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయింది.
రెడీ అయిపోయింది.
ఇక తిన్నాకైతే చూడాలి వ్యవహారం ఎట్లుండిద్దో. అంతేనా? తిన్నాక వ్యవహారం తెలిసింది. ఇది తినే వ్యవహారమా, తినే వ్యవహారం?